స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కింద మహబూబాబాద్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ జెండా ఊపి ఈ ర్యాలీని ప్రారంభించారు.
ఈ పద్ధతి మెయింటైన్ చేయాలండి. నేల రాలే నీటి బొట్టు. రేపటి కోసం దాచిపెట్టుకోండి. నేల రాలే నీటి బొట్టు. పరిశుభ్రాలను. నేల రాలే నీటి బొట్టు.
రోజు ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారం we have ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఒక ర్యాలీ టేకప్ చేయడం జరిగింది. మొత్తం రాష్ట్రంలో ఈరోజు మొదలవుతుంది 5 డేస్ ప్రోగ్రామ్, స్వచ్ఛదనం పచ్చదనం. The main message is simple. It is not a new message. As Mahatma Gandhi himself has said, the importance of sanitation, importance of cleanliness. So we are again reminding our citizens, we are also adopting in our offices that the importance of sanitation, cleanliness, and also the plantation drive, so that the climate change and related hazards, it can be vector-borne diseases, it can be flooding or drought, which affects our lives, the quality of lives. So even if we take a small step, yeah.
పచ్చదనం కార్యక్రమం ప్రతి గ్రామాల్లో, ప్రతి మున్సిపాలిటీలో 5 రోజుల ప్రోగ్రాం చేయాలని చెప్పేసి ప్రభుత్వాల ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మున్సిపాలిటీలో 36 వార్డులు ఉన్నాయి. ప్రతి వార్డుకి 50,000 రూపాయలు మనకు డబ్బులు కేటాయించి కేవలం గుంతలు మొత్తం పూడ్చడానికి, అదేవిధంగా ఉన్నటువంటి పిచ్చి చెట్లు ఏవైతున్నాయో నరకడం, అలాగే శానిటేషన్ కొరకు 50,000 రూపాయలు ప్రతి వార్డుకి మన ప్రభుత్వం కేటాయించడం జరిగింది. నేను ఒకటే ఇక్కడ ఉన్నటువంటి మన అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, పట్టణ ప్రజలందరికీ దయచేసి ఈ 5 రోజులన్నా మన పరిసరాల గురించి, మన గురించి, మన హెల్త్ గురించి మనం కొంచెం ఆలోచన చేద్దాం. ప్రభుత్వం ఎందుకు ఇంత చర్య తీసుకుంటా ఉంది? ఎందుకంటే ఈ అకాల వర్షాల వల్ల వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు, ఎప్పుడు నిజంగా ఎండలు కొడుతున్నాయో తెలియదు. తెలియని పరిస్థితుల్లో అనేక సమస్యలు, అనేక అంటువ్యాధులు వస్తున్నాయి. ఇప్పుడు డెంగ్యూ అంటే జ్వరాలు చాలా ఫ్రీక్వెంట్గా ప్రబలుతున్నాయి. ఇప్పుడే చెప్పాను, ఒక 20 సంవత్సరాల అబ్బాయి డెంగ్యూ జ్వరం వచ్చిందని ఇక్కడ డిటెక్ట్ చేయగానే.